దేవాలయాల్లో అన్యమతస్థుల్ని తొలగించాలని, భవిష్యత్తులోనూ పాలక మండళ్లలో హిందూయేతరులను నియమిస్తే ఊరుకునేది లేదని హిందూ JAC హెచ్చరించింది. తిరుమల పవిత్రత సంరక్షణ కోసం చేపట్టాల్సిన కార్యాచరణపై విజయవాడలో పుణ్య స్వామీజీలు, మాతాజీలు సమావేశం నిర్వహించారు. తిరుమలలో కల్తీ నెయ్యి సరఫరా కారకులందరినీ వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. తిరుమలలో పెద్ద గోశాల ఏర్పాటు చేసి టీటీడీకి అవసరమైన ఉత్పత్తులను అక్కడి నుంచే సేకరించాలని సూచించారు. త్వరలో స్వామీజీలంతా సీఎంను కలిసి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించారు. పవన్ తరహాలోనే ప్రజాప్రతినిధులంతా హిందూ మనోభావాల పరిరక్షణకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
5 సంవత్సరాలు రథాలు తగలబడ్డాయి. పిఠాపురంలో 25 దేవాలయాల మీద దాడులు జరిగాయి. 6 దేవాలయాల్లో అర్చకుల్ని అదే అధికార పార్టీకి చెందిన వాళ్ళు గర్భగుడిలో దూరి కొట్టారు. ఇవి ఏవి కూడా ఆ రోజున నిలువరించలేకపోయినాము. ఎందుకనంటే అటువంటి ఒక అధికార మదోన్మత్తతతో పెట్టేగిపోయిన కారణంగా ఆ రోజున మేము చేయలేకపోయినాం. ఈ రోజు మాకు అవకాశం వచ్చింది, బుద్ధిగా మసులుకోండి. అది రాజకీయ పునరావాస కేంద్రం కాదు. అసలు ప్రభుత్వం ఏర్పాటు కాగానే చంద్రబాబు నాయుడు గారు టీటీడీ తిరుమల యొక్క ప్రక్షాళన కోసం అడుగులు వేయటం, ఒక చక్కటి మంచి పరిపాలనా అనుభవము, నీతి నిజాయితీ కలిగిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అక్కడ పంపించటము అనే దానితోనే ఆ సంకేతాలు మనకు కనపడ్డాయి.
లడ్డూని అమ్ముతున్నారు వాళ్ళు ఫ్రీగా ఇవ్వట్లేదు. ఏ కస్టమర్ ఒక వస్తువుని కొంటున్నాడో దాంట్లో కంటామినేషన్ ఉందని తెలిసినప్పుడు ప్రతి కస్టమర్ టీటీడీ మీద కేసు పెట్టాలి. నా నియమం బ్రేక్ అయింది, మేము ఒక్కళ్ళ కమిటీలు పెట్టాలా, మీరెవరు హిందువులు కాదా, మీరెవరు గుళ్ళకి వెళ్ళరా, మేమే మాట్లాడాలా?
తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ చైర్మన్ కానివ్వండి, సభ్యులు కానివ్వండి, నియమించినప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా హిందువులేనా, వారి కుటుంబం మొత్తం హిందూ ధర్మాన్ని పాటిస్తుందా అనేసి వారి యొక్క వ్యాపార స్థానాలు కానివ్వండి, వారి యొక్క గృహాలను కూడా మేము సందర్శిస్తాం. ఏమాత్రం తేడా ఉన్నా కూడా ఎమ్మటే మేము వారిని తొలగించమని చెప్పి మా డిమాండ్ను వ్యక్తం చేస్తామని చెప్పి తెలియపరుస్తూ నమో వెంకటేశాయ.